హలో అందరికీ, welcome back to our channel Mamathala kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. యాక్చువల్లీ ఫస్ట్ వీడియో అయితే నేను ముగ్గుతో స్టార్ట్ చేస్తాను కదా. నైట్ నుంచి కొంచెం వర్షం పడటం వల్ల మార్నింగ్ టెన్ వరకు వర్షం పడుతూనే ఉంది. సో అందుకని ఆ టైంలో శుక్రవారం కదా అని చిన్న ముగ్గే వేసుకున్నాను. ముగ్గు అయితే వీడియో తీయలేదు. ఈరోజైతే ఉదయం పూజ చేయలేదన్నమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను, హెల్త్ ఇష్యూ ఉందని బ్యాక్ పెయిన్ వల్ల. సో దానివల్ల ఏంటంటే మెడిసిన్స్ వాడుతున్నాను కదా, బాగా మత్తుగాను కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. సో అందుకని ఈరోజైతే చాలా నీరసంగా ఉండటం వల్ల మార్నింగ్ టైంలో పూజ అయితే చేయలేకపోయాను. ఈవినింగ్ టైంలో అయితే పూజ చేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆ అమ్మాయికి అయితే బాగా వామిటింగ్స్ అవుతున్నాయి అన్నమాట. తనకి ఆ వామిటింగ్స్లో చాలా నీరసం అయిపోయింది. కొంచెం సేమియాను సగ్గుబియ్యం కాసి ఇస్తే బాగుంటుంది అనిపించింది. కాకపోతే ఏంటంటే నీరసం పోవటానికి మనం సేమియా వేయకుండా ఉట్టి సగ్గుబియ్యం అయితే బాగుండేది. కానీ ఉట్టి సగ్గుబియ్యం అయితే తను తినదు. అందుకని కొంచెం సేమియా యాడ్ చేశాను, బెల్లం వేసాను అనమాట, షుగర్ వేయలేదు. సో డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువ వేయొద్దు అని చెప్పింది, ఎందుకంటే తనకి ఇష్టం లేదనింది తినటం. సో తనకైతే ఇక్కడ చేసేసాను పాయసం. పాయసం చేసిన తర్వాత బాగా చెమటలు పట్టేస్తున్నాయి, మెడిసిన్స్ వాడుతున్నాను కదా. సో ఈవినింగ్ టైంలో పూజ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.